అరే, నేను మీ ఇళ్ళలోకి వచ్చి ఏమైనా అడుక్కుంటున్నాను రా, లేకపోతే నీ ఊరికి వచ్చి ఆడుకుంటున్నాను? మీకెందుకురా నా గురించి? ఈ అడవుల్లో తిరిగే కొడుకులను తీసుకొచ్చి ఊళ్ళలో పెడితే, ప్రజలపైన అవగాహన లేని కొడుకులను తీసుకొచ్చి ఊళ్ళలో పెడితే వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు. మీకెందుకురా నా గురించి? మీరు వాట్సాప్ గ్రూప్లలో కాకపోతే పెట్టి మర్చిపోండి. నాకు ఇది కూడా పరగబడదు. నాకు అవసరం లేని చూడరు నాయన. మీలాంటి వాళ్ళ వందల వేల మందిని చూసిన, మీకన్నా లుచ్చనా కొడుకునైతే కాను నేను. మంచోన్నే, మంచిగానే బతుకుతున్నా, మంచిగానే ఉన్నా. మీరు ఏదో ఎగతాళి చేసినంత మాత్రం నా కిరీటం ఏం ఊసిపడదు, మీ కిరీటాలు పైకి ఏం రావు. ఒక్కొక్కరి ముఖాలు చూసుకోండి ఫస్ట్ ఎట్లున్నాయో. మీ ముఖాలు మీ ముఖాలు లాగానే ఉన్నాయా? ఇక నేను అనకూడదు. చూసుకోండి, మీ పని మీరు చేసుకోండి రా, నా పని నేను చేసుకుంటున్నా. అవసరం ఒక ఎగతాళి చేస్తే ఏం రాదురా. ఎగతాళి చేసుకుంటూనే పోతారు, మీ బతికే అంతవరకు ఉంటుంది.